వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి పంచాంగం స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతౌ, కార్తీక మాసం, కృష్ణపక్షము, దశమీ తిథి, సరియగు తేదీ 25వ తేదీ నవంబరు 2024, కార్తీక బహుళ దశమి. సూర్యోదయం 6:26, సూర్యాస్తమయం 5:40 ఉంది. దశమి రాత్రి 12:55 వరకు ఉంది. ఉత్తరా నక్షత్రం రాత్రి 2:09 వరకు ఉంది. వర్జం అనేటువంటిది ఉదయం 7:44 నుండి 9:30 వరకు ఉంది. విష్కంభ యోగం అనేటువంటిది ఉంది. భద్ర కరణం అనేటువంటిది ఉంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:50 నుండి 1:38 వరకు ఉంది. అలాగే నేడు అమృత ఘడియలు రాత్రి 1:28 నుండి 1:32 వరకు ఉన్నాయి. నేటి దినఫలం రాశిఫలంలో భాగంగా మేషరాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలున్నాయి. వీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పరిపూర్తి చేయలేక కొంతమేర ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి ప్రధానంగా మీరు శివార్చన చేసుకోండి. దానివల్ల కొంత మెరుగైనటువంటి ఫలితాలు పొంది ఏవైతే మీకు అననుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో కాస్త ఆనుకూల్యంగా ఏర్పడేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. వృషభ రాశి, ఈ రాశి వారికి మిశ్రమంగా కాస్త అనుకున్నటువంటి పనులు కొంతమేర సిద్ధించడం, కొంతమేర సిద్ధించకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. దానివల్ల జాప్యము సంభవించడము, మానసికపరమైనటువంటి ఒత్తిడి అనేటువంటి పెరుగుతూ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో కొంతమేర ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. మిథున రాశి, ఈ రాశి వారికి చాలా మెరుగైనటువంటి ఫలితాలే ఉన్నాయి. అనుకున్న కార్యాదులు పరిపూర్తి చేయడంలో వెనకాడకుండా మీకు అన్ని పనులు ఆనుకూల్యంగా ఇతరుల యొక్క సహకారం వల్ల అన్నీ సిద్ధించడం అనేటువంటి జరగడం వల్ల ఉల్లాసంగా ఉత్సాహంగా కుటుంబ సభ్యులందరితో కూడా కాలం గడుపుతూ ఉంటుంటారు. కర్కాటక రాశి, ఈ రాశి వారికి చాలా మెరుగైనటువంటి జాతకంగా ఉన్నారు ఈ సంవత్సరం. వీరికి అనుకున్నటువంటి పనులు సకాలంలో పరిపూర్తి చేసుకోవడం, స్థిరాస్తులు వృద్ధి చెందించుకోవడం, శుభకార్యాదుల్లో పాల్గొనడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. వీరు ఈ మాసంలో తీర్థయాత్రా దర్శనం కూడాను చేసుకుంటూ ఉంటుంటారు. వీలైతే వారు ఈరోజు కూడా దైవక్షేత్ర సందర్శనం కూడా చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. సింహరాశి, ఈ రాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలే సాధిస్తూ ఉంటుంటారు. కానీ చివరి నిమిషంలో ఏదో ఒక రకమైనటువంటి మానసికపరమైనటువంటి ఇబ్బందులు, ఇతరులతో మాటలు పడటం అనేటువంటిది సంభవించవచ్చు. కాస్త ఒక గ్రహంలో మార్పు అనేటువంటిది సంభవించడం చేత ఈ విధమైనటువంటి మార్పు అనేటువంటిది సంభవించింది. కాస్త జాగ్రత్త వహించండి. వీలైతే దైవ చింతన అనేటువంటిది ఎక్కువగా చేయండి. కన్యా రాశి. ఈ రాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలే ఉన్నాయి. వీరు అనుకున్నటువంటి కార్యాదులు కాస్త పట్టుదలతో పరిపూర్తి చేస్తారు. ఓర్పు అనేటువంటిది చాలా అధికంగా ఉండడం వల్ల పనులన్నీ కూడా పరిపూర్తి చేయడం అనేటువంటిది సంభవిస్తుంటుంది. స్థిరాస్తులు వృద్ధి పొందించుకోవడానికి అవకాశాలు ఏర్పడటం కొరకు చాలా వరకు ఎదురు చూస్తూ ఉంటున్నారు. వీరు సహజంగా బుధుని యొక్క ఆరాధన చేసుకోండి. దానివల్ల స్థిరాస్తులు త్వరగా వృద్ధి పొందించుకుంటూ ఉంటారు. తులారాశి. ఈ రాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలే ఉన్నాయి. అనుకున్న కార్యాదులు పరిపూర్తి చేస్తూ ఉంటారు. వీరు చేపట్టబోయేటువంటి పనులలో కూడాను ఎలాంటి జాప్యం లేకుండా పనులు పరిపూర్తి చేసుకోవడం, కొంతమేర వృద్ధి, ఆర్థికపరమైనటువంటి వృద్ధి కలగడం, నూతన వ్యాపారాదులు ప్రారంభించడానికి అవకాశాలు కూడాను కలిసి రావడం అనేటువంటిది సంభవిస్తుంటుంది. కాబట్టి మీరు అన్ని పనులు అనేటువంటివి ఆనుకూల్యంగా జరిపించుకొని చాలా యోగదాయకంగా ఉండండి. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి కాస్త మెరుగైనటువంటి ఫలితాలే ఉన్నాయి. అయినప్పటికీ కూడాను కొన్ని ఆటంకాలు మాత్రం పనులలో ఏర్పడవచ్చు. ఇతరులతో మాట పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. దానికి చాలా తక్కువగా మాట్లాడి పనులు పరిపూర్తి చేసుకోవడం అనేటువంటిది శ్రేయోదాయకం. ఎంత తక్కువగా మాట్లాడితే అంత పనులు అనేటువంటివి సక్రమంగా జరిగేటువంటివి అవకాశాలు చాలా ఉన్నాయి. అభిమానానికి పోకుండా ఓర్పుతో ఉండండి. ధనస్సు రాశి. ఈ రాశి వారికి కాస్త మెరుగ్గానే ఉన్నది. అయినప్పటికీ కూడాను కొంతమేర మానసికపరమైనటువంటి ఒత్తిడి, దూరాలోచన అనేటువంటివి అన్నీ కూడా చేస్తూ ఉంటారు. అనవసరమైనటువంటి ఆలోచనలు కాస్త తగ్గించుకోవాలి. వీరు ఆ విధంగా చేయడం వల్ల మానసికపరమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉంటుంటారు. అలాంటివి తగ్గించుకొని చక్కగా శారీరకపరమైనటువంటి అన్ని విధాల్లో పనుల్లో మీ పనుల్లో నిమగ్నమైపోయి పనులు చేసుకోండి. దానివల్ల శుభప్రదంగా ఆనందదాయకంగా ఉంటూ ఉంటుంది. మకర రాశి. ఈ రాశి వారికి ఏలినాటి శని చివరి దశలో ఉన్నప్పటికి కూడాను కొంతమేర ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఆర్థికపరంగా సతమతమవుతూ ఉంటుంటారు. పనులు అనేటువంటి ఏవి పరిపూర్తి కాక చాలా చాలా చింతనతో బాధపడిపోతూ ఉంటుంటారు. వీరు చేపట్టబోయేటువంటి పనులలో కూడాను ఏదీ సంభవించకపోయేపాటికి కొన్ని రకరకాలైనటువంటి ఆలోచనలతో సతమతమవుతూ ఉంటారు. అలాంటి వాటికి మీకు పరిష్కారం వల్ల తప్పకుండా సంకష్టహరణ గణపతి స్తోత్రాన్ని బాగా చదవండి. దానివల్ల ఈ సంకటాల నుండి విముక్తులు పొందుతూ ఉంటుంటారు. కుంభరాశి. ఈ రాశి వారికి చాలా మెరుగైనటువంటి ఫలితాలు సంభవించినప్పటికీ కూడాను కొన్ని పనులు ఆలస్యంగా సంభవిస్తూ ఉంటాయి. దానివల్ల మీరు ఎలాంటి చింతన చేయకుండా ఇబ్బంది పడకుండా పనులన్నీ కూడాను పరిపూర్తి చేసుకోండి. దానితో అనారోగ్యపు సమస్యలు అనేటువంటివి కూడాను పూర్తిగా తగ్గిపోయి సంపూర్ణ ఆయురారోగ్యంగా ఉంటుంటారు. వీలైతే సూర్యారాధన చేసుకోవడం వల్ల మరింత మెరుగైన ఫలితాలు పొందుతూ ఉంటారు. మీనరాశి. ఈ రాశి వారికి కాస్త మెరుగ్గానే ఉన్నది అనుకున్నప్పటికి కూడాను పనులలో జాప్యం కలగడం, అనవసరమైనటువంటి ఆలోచనలు, తన నోటి మాట సరిగా లేకపోవడం వల్ల దురుసుగా మాట్లాడడం వల్ల కుటుంబంలో కలహాదులు కూడాను సంభవించవచ్చు. ఆకస్మికంగా కొన్ని కుటుంబంలో కలహాలు ఏర్పడేసేసి మనస్పర్ధలు అనేటువంటివి ఏర్పడవచ్చు. కాస్త జాగ్రత్త వహించండి. ఎంత తక్కువగా మాట్లాడితే అంత శ్రేయోదాయకం, శుభదాయకంగా ఉంటూ ఉంటుంది. దైవ చింతనలో ఎక్కువగా నిమగ్నం అవ్వండి, దానివల్ల మేలు కలుగుతూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.